ప్రభునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రియా యూట్యూబ్ కుటుంబ సభ్యులారా, బాగున్నారా? మేల్కోండి, మీ పిల్లలు కూడా మేల్కొల్పండి. మరి దేవుని మాటలు వినండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. పిల్లరా, మరి దేవుని మహాకృపను బట్టి మరి కొన్ని దినాల నుండి మనము దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ వస్తున్నాం. దేవుని వాక్యము చాలా శ్రేష్టమైనది. దేవుని వాక్యము చాలా బలమైనది. ఎందుకంటే సంతృప్తి గల దైవభక్తి గొప్ప లాభ సాధనం, గొప్ప లాభ సాధనం. పిల్లరా, గొప్ప లాభ సాధనం అంటే ఏదో ధనం వచ్చిద్దేనో, బంగారం వచ్చిద్దనో, ఏదో ఆస్తులు వస్తాయనో కాదండి గొప్ప లాభ సాధనం. పిల్లరా, దైవభక్తిలో మనం ఉంటే, దేవుని సహవాసంలో మనం ఉంటే, పేదవాడైన లాజరు, దరిద్రుడైన లాజరు ఎంతగా భద్రపరచబడ్డాడండి, ఎంతగా ప్రభు యొక్క సన్నిధిలో ఉన్నాడు అండి, ప్రభు యొక్క సహవాసంలో ఉన్నాడండి, ప్రభు యొక్క ప్రదేశంలో ఉన్నాడు. ఉండటమే కాదు, అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్లుగా దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. పిల్లరా, ఈ కథ అంతా ఎవరు చూచారు అంటే తన ఊరు వాడైన మరి ధనవంతుడైనటువంటి ఊదా సన్నని నార వస్త్రములను ధరించినటువంటి, మంచి భోజనం తిన్నటువంటి, ప్రజల చేత పొగడించబడి ప్రజల చేత ఘనపరచబడినటువంటి ఆ వ్యక్తి లేదా చనిపోయాడు. అతడేమో నరకంలో ఉన్నాడు, లేదా ఇతనేమో అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ఎంత గొప్ప ధన్యతండి. ఇదేనండి దైవభక్తి గొప్ప లాభ సాధనం. గొప్ప లాభ సాధనం ఏంటి అంటే కీడు నుండి తప్పించబడడం, అపాయం నుండి తప్పించబడడం, వేదన నుండి తప్పించబడడం. పిల్లరా, మనము దైవికమైనటువంటి ఆత్మీయ స్థితిలో మనం ఉంటే ఎంతగా మనము గొప్ప లాభ సాధనాన్ని పొందుకుంటాం. పిల్లరా, దేవుడు ఇచ్చే గొప్ప లాభ సాధనం కంటికి కనపడదు, చెవికి వినపడదు, హృదయానికి గోచరం కాదండి. అలాంటి గొప్ప లాభ సాధనం మరి ఇక్కడ దరిద్రుడైనటువంటి, పేదవాడైనటువంటి, కురుపుల చేత బాధపడినటువంటి, కుక్కల చేత నాకబడినటువంటి, ఎవ్వరు కూడా పట్టించుకున్నటువంటి వ్యక్తి అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్నాడు అని ధనవంతుని గొప్ప సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు. పిల్లరా, ఎందుకు ఆ మాట అంటున్నాడు అంటే, ధనవంతుడు అగ్నిలో కాలుతూ, ఇక్కడ మనం గమనం చేస్తే దైవ గ్రంథంలో చాలా అద్భుతమైన మాట, లూకా రాసిన సువార్త 16వ అధ్యాయం 24వ వచనంలో చాలా శ్రేష్టమైన మాట అంటాడు, చాలా అద్భుతమైన మాట అంటాడు. నా నాలుకను చల్లార్చుటకు లాజరు వేలుతో ఒక చుక్క నీటిని వేయించమని బ్రతిలాడుతున్నాడు. సరా అంటే నాలుక చల్లార్చుటకు. బాబు, భూలోకంలో నాలుక చల్లారటం కాదు, కడుపు నిండా తిన్నాడండి, ఎక్కువైతే తిన్నాడండి. తింటమే కాదు, తినేది బల్ల కింద కూడా పడేస్తా ఉన్నాడు. అంటే క్రమశిక్షణ లేని బ్రతుకు బ్రతికాడు. చాలామంది ఈ రోజున క్రమశిక్షణ లేని యొక్క స్థితిగతుల్లో జీవిస్తూ ఉన్నారు. భోజనం చేస్తూ ఉంటే లేదా ఎంత అసహ్యంగా ఉంటుందో కొంతమంది తింటుంటే, కొంతమంది తింటే చూడాలనిపించిందండి. పిల్లరా, చాలా వరకు జనము భయంకరమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్నారు. వారికున్న డబ్బును బట్టి, వారికున్న ఆస్తులు బట్టి, వారికున్న స్థితిగతులు బట్టి, వారికున్న రాబడిని బట్టి ఎంత భయంకరం, ఎంత భయంకరం. పిల్లరా, ఇతడు తింటున్నటువంటి విధానమే అసహ్యం కలుగుతూ ఉంది. తినేటప్పుడు బల్ల కింద పడుతుంది అంటండి. బల్ల కింద పడే రొట్టె ముక్కలను ఒక వ్యక్తి కడుపు నింపుకున్నంతగా పడుతున్నాయి అంటే ఎంత గర్విష్ఠుడు కదా, ఎంత పిల్లరా లెక్కలేని తనము కదా. ఈ దినాన చాలామంది కూడా తింటూ తింటూనే భోజనం ఉంటుంది, కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. వెంటనే చేయగడిగేస్తూ ఉంటారు, చేయగడిగేస్తూ ఉంటారు. దగ్గర దగ్గరగా ఒక మనిషి తినే అన్నం ఆ ప్లేట్లో ఉంటుంది. లెక్క చేయరండి, లెక్క చేయరు. ధనవంతుడు ఎంత గర్వంతో ఉన్నాడో ఇప్పుడు ప్రజలు కూడా అదే గర్వంతో బ్రతుకుతూ ఉన్నారు, అదే అహంకారంతో బ్రతుకుతున్నారు, అదే లేదా లెక్కలేని స్థితిగతుల్లో బతుకుతూ ఉన్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి, ఎంత భయంకరమైన పరిస్థితి. అందుకే యేసుక్రీస్తు వారు ఉపమానరీతిగా చక్కని మాట చెప్పాడు. అదేం తెలుసా లేదా? చాలా అద్భుతమైన మాట. ఒకడు వ్యవసాయం చేశాడు, పంటను చూసుకోవడానికి వెళ్ళాడు. ఏడంతల పంట పండింది, పంట సమృద్ధిగా ఉంది. దాన్ని కొయ్యలేదు, కుప్ప వేయలేదు, కొట్టులో కూర్చలేదు. కానీ తనలో తను అనుకుంటున్నాడు, నా ప్రాణమా తిను, త్రాగు, సుఖించు, కొన్ని సంవత్సరములు తిన్నా కూడా తరగని ధాన్యాన్ని నేను నీకు సమకూరుస్తున్నాను. ఈ రోజున స్థితిగతులు చూసుకొని, ఆస్తులు చూసుకొని, డబ్బును చూసుకొని ఎర్రవేగుతున్నారు, ఎర్రవేగుతున్నారు.
ఇచ్చిన భోజనం, ఇచ్చిన స్థితిగతులు, దేవా నీవిచ్చావయ్యా, నీకు వందనాలు అని చెప్పలేకపోతున్నారు. నీకు దేవుడా నువ్వు నాకు ఇచ్చావు, నీకు స్తోత్రాలు ప్రభువా అని దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించలేకపోతా ఉన్నారు. ఈ ధనవంతుడు యొక్క స్థితిలోనే ఈనాడు ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అలా నువ్వు జీవిస్తున్నావా తమ్ముడా, చెల్లి, అన్న, అక్క, ప్రియ తమ్ముడా, ప్రియ తండ్రి, ప్రియ తల్లి? అలా జీవించవద్దు అని ఈ ఉదయ కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ధనవంతుడు కేక వేస్తున్నాడు, నా నాలుక చల్లార్చుటకు, నా నాలుక చల్లార్చుటకు. దేవుని మాట వినకపోతే అగ్ని గంధకము తప్పదు, నరకము తప్పదు నీకు. అందుకని నువ్వు బ్రతికుండగానే, నువ్వు జీవించుచుండగానే పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా, యూట్యూబ్ పరిచర్య ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితాన్ని మార్చుకో, నీ బ్రతుకును మార్చుకో, నీ స్థితిగతులు మార్చుకో, దేవుని కొరకు నువ్వు జీవించు. దేవునిలో ఆత్మ సంబంధమైన జీవితాన్ని నువ్వు కలిగి జీవిస్తే నువ్వు దీవించబడతావు, ఆదరించబడి ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అదే సంతృప్తి కలిగిన దైవభక్తి. పిల్లలు, మనం గమనం చేస్తే మరి జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 12 వచనం మనం గమనం చేస్తే అక్కడ ఇజ్రాయేలు ప్రజల మీదకు యుద్ధానికి వెళ్ళినటువంటి వారందరూ పిల్లరా దేవుడు తెగులు ద్వారా మొత్తుతూ ఉన్నాడు. ఎందుకు తెలుసా? ఇజ్రాయేలు ప్రజలు దేవుని జనాంగము. ఈ పేద లాజరు కూడా దేవుని కుమారుడు. అందుకనే దేవుని దూతలను పంపించాడు. ఇజ్రాయేలు ప్రజల కొరకు కూడా దేవుని దూతలు పరిచర్య చేశారు. పగలు మేఘస్తంభము, రాత్రి అగ్ని స్తంభాన్ని ఉంచాడు. 40 సంవత్సరములు వారు ప్రయాణం చేసిన చెప్పులు వారు తెగలేదు, వస్త్రము మాయలేదు. పిల్ల అంటే ఇజ్రాయేలు ప్రజల పట్ల దేవుడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో చూడండి. పేద లాజరు పట్ల దేవుడు ఎంత శ్రద్ధ కలిగి ఉన్నాడో చూడండి. అమ్మ బాబు, ఈ ఉదయకాలంలో నీ పట్ల కూడా దేవుడు శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఎప్పుడంటే సంతృప్తి కలిగిన దైవభక్తిలో నువ్వు వస్తే నువ్వు జీవించడానికి తీర్మానం చేసుకుంటే నిన్ను కాపాడడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. అదే అంటాడు దావీదు రాసిన సంకీర్తన, ఇజ్రాయేలును కాపాడువాడు కొనకడు నిద్రపోడు. పిల్లరా, కొనకడు నిద్రపోడు. ఆయన నిన్ను కనుపాపను కాపాడినట్లుగా, కనుపాపను కనురెప్ప కాపాడినట్లుగా దేవుడు నిన్ను కాపాడుతాడు, దేవుడు నిన్ను సంరక్షిస్తాడు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మనతో జ్ఞాపకం చేస్తున్నాడు. ఇజ్రాయేలు ప్రజలను ఇలా తిరుగుబాటు చేస్తే, ఇజ్రాయేల్ ప్రజల మీదకు యుద్ధానికి నువ్వు వెళ్తానికి సిద్ధపడితే, వారి మీద నువ్వు కాళ్ళు దూబితే, వారిని శపించడానికి నువ్వు ఇష్టపడితే దేవుడు చూస్తూ ఉండడండి. ఏం చేస్తాడో తెలుసా? నీ శరీరం మీదకి తెగుళ్ళు పంపిస్తాడు, తెగుళ్ళు పంపిస్తాడు. నీ కనుగుడ్డు చూస్తూ ఉండగానే కనుగుడ్డు లోపలే ఉంటుంది పిల్లరా, కనుగుడ్డు పాడైపోతుంది. నీ నాలుక లోపలే ఉంటుంది, నాలుక లోపల లోపలే పాడైపోతుంది పిల్లరా. చాలా జాగ్రత్త. ఈ రోజున దేవుని మాట విననటువంటి ప్రజలు, దేవుని వాక్యానికి విననటువంటి ప్రజలు పిల్లరా భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు అని దేవుని వాక్యము ద్వారా దేవుడు మన జ్ఞాపకం చేస్తున్నాడు. మనం గమనం చేస్తాం, ధనవంతుడు దేవుని మాట వినలేదు, దేవుని వాక్యాన్ని వినలేదు, దేవుని సహవాసానికి ఇష్టపడలేదు, దేవుని సన్నిధికి ఇష్టపడలేదు. కనుకే ఎంత ధనమున్నా ఏం ప్రయోజనం? నరకంలో పడిపోయాడు, అగ్ని గంధకంలో పడిపోయాడు. తలెత్తి చూస్తే తన ఊరు వాడైనటువంటి పేద లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు. ఎంత ధన్యత మా బాబు! నీ జీవితంలో నువ్వు కూడా మేలు పొందుకోవాలి అంటే సంతృప్తి కలిగిన దైవభక్తి నువ్వు కలిగి ఉంటే ఇజ్రాయేలు ప్రజలకు తోడుగా ఉన్న దేవుడు దరిద్రుడైనటువంటి పేదవాడైనటువంటి లాజరు ఆత్మను పరలోక రాజ్యమును కొనిపోబడినటువంటి దేవాతి దేవుని యొక్క సహవాసము సన్నిధి నీకు ఉంటుంది అని ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ మనసు మార్చుకో, నీ ఆలోచన మార్చుకో, నీ ఉద్దేశం మార్చుకో. దైవికమైనటువంటి ఆత్మ సంబంధమైన జీవితంలో నువ్వు జీవించటానికి తీర్మానం చేసుకుంటే బాబు, సంతృప్తి గల దైవభక్తి గొప్ప లాభ సాధనంగా మార్చివేస్తుంది. గొప్ప లాభ సాధనం. ఈ దరిద్రుడైన లాజరు గురించి ఎవరు రికమెండ్ చేయలేదండి, ఎవరు చెప్పినోళ్ళు కాదండి. దేవుడే చూచాడు, దేవుడే తన దూతలను పంపించాడు. ఎంత అర్హత, ఎంత గొప్ప లాభ సాధనం, ఎంత గొప్ప ధన్యత. మా బాబు, దేవునిలో దేవునితోనే ఉంటే మా నిన్ను ముట్టువాడు యేసయ్యను ముట్టినట్టే.
నిన్ను త్రాకువాడు దేవుని కనుగుడ్డును త్రాకినట్టు అని దేవుని వాక్యము, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, ఈ ధనవంతుడు ఎన్నిసార్లు లాజర్ను ఇంటి నుండి, వాకిటి దగ్గర నుండి నెట్టివేశాడు, త్రోసివేశాడు, అసహించుకున్నాడో కదండి. ఇజ్రాయేలు ప్రజలను కూడా చాలామంది నెట్టివేస్తారు. ఈరోజు కూడా క్రైస్తవులు చాలామంది అసహించుకుంటారు, చాలామంది చేదరించుకుంటారు, చాలామంది త్రోసివేస్తూ ఉంటారు. అలాంటి వారిని దేవుడు ఉపేక్షించడు. అలాంటి వారిని దేవుడు ఏమాత్రం కూడా క్షమించడు. మరి ఏం చేస్తాడు అంటే, జెకర్యా గ్రంథంలో 14:12లో ఏమన్నాడు తెలుసా? వారి శరీరం మీదకి తెగులు పంపిస్తాడు, వారి దేహం మీదకి తెగులు పంపిస్తాడు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. దేవునితో, దేవునిలో మనం నమ్మకమైనటువంటి వారముగా, విశ్వాసము కలిగినటువంటి వారముగా మనము జీవించి నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులు కావాలని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాం. అమ్మ బాబు, ధనవంతుడు వలె ఎర్రవే అవ్వకండి. ధనవంతుడు వలె వాక్యమును తిరస్కరించబాకండి. ధనవంతుడు వలె దేవుని సహవాసాన్ని తిరస్కరించబాకండి. సంఘాన్ని తిరస్కరించబాకండి. పేదవారిని తిరస్కరించబాకండి. దరిద్రులను తిరస్కరించబాకండి. పిల్లరా, దేవుని సంఘానికి రావడానికి మీరు ఇష్టపడితే మీ స్థితిగతులన్నీ దేవుడు మార్చివేస్తాడు. నిత్య రాజ్యానికి, పరలోక రాజ్యానికి వారసులుగా, హక్కుదారులుగా చేస్తాడు అని ప్రభు పేరట ప్రభు నామములో మనం చేస్తున్నాను. దేవుడి మాటలను, దేవుడి వాక్యాన్ని మనందరి కొరకు దీవించి, ఆదరించి, ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. కృపామయుడా, ప్రేమికుడు మా తండ్రి, ఇంతవరకు నీ వాక్యము ద్వారా, నీ మాటల ద్వారా మీరు మాతో మాట్లాడారు. అందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు వాక్యాన్ని నీరు కట్టండి, ఫలింపు దయచేయండి. వాక్యానుసారం నడిచినట్లుగా, జీవించినట్లుగా మమ్మల్ని మీరు బలపరచమని, యూట్యూబ్ కుటుంబ బిడ్డలందరినీ కూడా ఆశీర్వాదకరంగా మలచమని, తోడుగా ఉండమని, దీవించమని యేసుడు వచ్చినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పిల్లరా, దయచేసి మరి ప్రార్థన చేయండి. పరిచర్య కొరకు, మా సంఘాల కొరకు మీరు ప్రార్థన చేయండి. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు మేము అనుదిన ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి పిల్లరా, సంఘాలకు రండి, దేవుని వాక్యాలు వినండి, ఆత్మీయ మేలు, ఆత్మీయ దీవెన, ఆశీర్వాదాలు మీరు పొందాలని ప్రభు పేరట ప్రభు నామములో మనవి చేస్తున్నాం. మాకు చీరాల్లో 3 స్థలాల్లో మరి మందిరాలు ఉన్నాయి. మరి ఒకటి ఐక్యనగర్ హౌసింగ్ కాలనీలో ప్రతి ఆదివారం ఉదయం 7 గంటలకు అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ పరిసర ప్రాంతంలో ఉన్నవారు, ఏ చర్చికి వెళ్ళని వారు రండి, దేవుని వాక్యాన్ని విని ఆత్మీయ మేలు పొందండి. అలాగే రెండు ఆరాధన రామాపురం బీచ్ రోడ్లో అబ్దుల్ కలాం కాలనీలో ప్రతి ఆదివారం ఉదయం 9:30కు అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొందండి. మూడో ఆరాధన మరి పేరాల హై స్కూల్ దగ్గర చర్చి ఉంది.
ప్రతి ఆదివారం ఉదయం 11:30 అక్కడ ఆరాధన ప్రారంభించబడుతుంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొందండి. ప్రతి శుక్రవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉపవాస ప్రార్థన జరుగుతుంది. రండి, దేవుని వాక్యాన్ని వినండి, ఆత్మీయ మేలు పొందండి. పిల్లరా, ఈ పరిచర్య కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. మరి దేవుని మహాకృపను బట్టి మరి మా బాబు హిమాచల్ ప్రదేశ్ ధర్మశాలలో మరి వైవం బైబిల్ స్కూల్ నడుపుతూ ఉన్నాడు. మరి దేవుని మహాకృపను బట్టి ఈ సంవత్సరం పిల్లలందరూ చాలామంది చేరారు. బైబిల్ స్కూల్ జరుగుతూ ఉంది. దేవుడు మంచి వాతావరణాన్ని దేవుడు అనుకూలపరిచినట్లుగా మరి విద్యార్థులు, యవన బిడ్డలందరూ ఆయా రాష్ట్రాల నుంచి వచ్చి వచ్చి ఆడ బైబిల్ స్కూల్ తరబీదు పొందుతున్నారు. అందరి పిల్లలు ఐక్యతగా ఉండటానికి, దేవుని వాక్యాలు విని దేవుని సన్నిధిలో వారు బలపరచబడటానికి, రాబోయే దినాల్లో దేవుని సేవలో వారు బలంగా వాడబడినట్లుగా మరి మా బాబు బైబిల్ కాలేజీ కొరకు, మా కోడల జీవిత మరి వారి పిల్లల కొరకు, వారి పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే మా పాప, మరి చిన్న పాప జెస్సీ మరి అమెరికాలో ఉంది, ఎంఎస్సి చేస్తుంది, ఆడ దేవుని పరిచర్యలో ఉంది. మరి జెస్సీ కొరకు మరి మీరందరూ కూడా ప్రార్థన చేయండి. దేవుడు రాబోయే దినాల్లో జెస్సీని బలమైన సాధనంగా, బలమైన పనిముట్టుగా దేవుడు వాడుకున్నట్లుగా, దేవుని పరిచర్యలో ముందు కొనసాగునట్లుగా మీరందరూ ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. అలాగే మందిరం పరిచర్య కొనసాగుతుందని మరి మూడో ఫ్లోర్ వేసాం. దేవుని మహాకృపను బట్టి వచ్చే వారంలో నాలుగో ఫ్లోర్ వేయటానికి మరి దేవుడు కృప చూపి సహాయం చేయనట్లుగా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఎవరైనా ఈ పరిచర్య కొరకు సహకరించగలిగితే సహకరించండి. మరి మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి, మమ్మల్ని సంప్రదించండి, పరిచర్యలో పాల్గొనండి. మీలో ఎవరైనా బలహీనులుగా శోధనలు, శ్రమలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగి ఉంటే ప్రార్థన చేయండి, ఫోన్ చేయండి. మీతో కలిసి మేము కూడా ప్రార్థన చేద్దాం, కలిసి ప్రభు సన్నిధిలో మొరపెడదాం. దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు మనం పొందుకుందాం. తండ్రి దయ, కుమారుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాస సంబంధము ప్రార్థించిన ప్రతి అంశమునకును, చెప్పబడిన వాక్యమునకును, ఎత్తబడిన వాక్యమునకును, వినుచున్న వారందరికీ, ఈటీవీ కుటుంబ సభ్యులందరికీ తోడై నడిపించి, దీవించి, సంరక్షించి, కాపాడి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వందనాలు.